యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములండి. ప్రియమైన దేవుని వారలారా, మరి అందరూ బాగున్నారు కదా? మనము దేవుని మాటల్లోకి మరి వెళ్దాం ప్రియులారా. మరి యేసుక్రీస్తు వారు మరి ఆయన ఈ లోకంలోకి ప్రవేశిస్తూ మరి మనకి కొన్ని మాటలు తెలియచేశారు ప్రియులారా. కాబట్టి ఆ మాటలు మనము చదువుకున్నట్లయితే మరి ఆయన ఈ లోకంలోకి ప్రవేశించినప్పుడు మరి ఆయన యందు నమ్మకం ఉంచిన వారికి, విశ్వాసం ఉంచిన వారికి మరి ఎట్లా సమాధానం కలుగుతుందని దేవుడు తెలియచేస్తున్నాడు అనేది కొన్ని మాటలు మనం వివరించుకుందాము. లూకాసువార్త 2, మరి లూకాసువార్త 2 మనము 14వ వచనం చూద్దాం ప్రియులారా. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను ప్రియులారా. మరి ఎక్కడ దేవునికి మహిమ, మరి ఎక్కడ మనుషులకి సమాధానం అన్నాడు అంటే మానవుల హృదయంలో మరి దేవునికి మహిమ అంటే క్రీస్తు మనలో నివసించిన ద్వారాగా మరి క్రీస్తు మన యందును మరి నివసిస్తున్నాడు. విశ్వాసం ద్వారాగా మనలో ఆయన నివసిస్తున్నాడు. కాబట్టి మరి సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ అని చెప్పాడు. మరి దేవునికి ఇష్టలైన వారికి భూమి మీద సమాధానం అన్నాడు. ఎవరైతే మరి భూమి మీద ఆయన ఆజ్ఞలకు గైకొని ఆయన మాట విని మరి ఆయన్ని మరి సంతోషపరుస్తారో వారికి సమాధానమును శాంతిని నేను ఇస్తాను అన్నాడు ప్రియులారా. అలాగే మనం చూసినట్లయితే యోహాను సువార్త మనం చూసినట్లయితే 20, యోహాను సువార్త 20 ప్రియులారా. మరి.